నమస్తే సార్. నమస్తే సార్. ఇప్పుడు మందు వేసినారు సార్లు, వచ్చి మందు ఇచ్చినారు. ఈ ముయ్యమి మందు వేసినది, ఇది మందు వేయండి సార్. ఇది ఈ నా పేరు పీర్లబాయి రాముడు సార్, ర్యాలంపాడు గ్రామము, దరి మండలం సార్,
నీ పే నీ పేరు చెప్పు. మీ ఊరు పేరు? గ గద్వాల్.
ఇండి రూట్స్.
గద్వాల జిల్లా సార్ అది. ఇది దీనికి దీనికి చాలా తేడా అయింది సార్. చేను బాగా ముయ్యి వచ్చింది, పిలకలు వచ్చినవి. ఇది మందు వేసినది, మందు అయింది, పిలకలు రాలేదు, ఇంకా బుడ్డగానే ఉంది సార్ ఇది
అసలు ఏకముందు ఏమనుకున్నారు మీరు?
సార్.
ఏకముందు ఏమనుకున్నారు?
ఏకముందు ఇది పోదు, పంట రాదు, పలుగురు బాసి మళ్ళీ నాటేయాలి అనుకున్నాం సార్. దాన్ని పలుగురు బాసి మళ్ళీ నాటేద్దామంటే సారలు వచ్చి కాసి అటు వద్దు, దీన్ని చూద్దాం, మందేసి చూద్దాము, మందేసిన తర్వాత ఏదేది వస్తుందో చూద్దామని సారలు వచ్చి వారం రోజులకు మారిపోయింది సార్. మందేసింటే ఒక వారంకే మారిపోయింది మందు.
వేరే రైతులకు చెప్పుకోవచ్చా ఇది ఇంకా?
చెప్పుకుంటాం సార్, చాలా మంది రైతులు చెప్తాం. ఇది ఇది మా చేనులో వరి ఇది బతకదు, ఎప్పుడు బతకదు. ఇరవై ఏళ్ళ కంటే వరే బతకలేదు ఇది. ఇరవై సంవత్సరాలు ఇది, రెండు వేల రెండు నుంచి వరి బతకలే, ఎప్పుడు అతికింది ఇది.
ఆ. అదే అదే.
మొత్తం పత్తి వేస్తారు, విడిచిపెట్టి బతకం దానికి.
ఆ.
అదే సార్, మంచి పని చేసింది మందు మాకైతే.
ఏ ఇండి రూట్స్ ఏం వేసినారు? ఇండి రూట్స్ అని చెప్పి.
ఇంజూరీస్.
ఇండీరూట్స్ హాలోచెక్.
హలో చెప్పు.